హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ క్లాసెస్ అండి. మనం ఎప్పుడు కూడా మనం బ్లౌజులు నేర్చుకుంటాము, అలాగే డ్రెస్సులన్నీ, ప్యాంట్ క్లాసెస్ ఉన్నాయి, అన్ని క్లాసెస్ బ్లౌజుల్లోని వెరైటీ వెరైటీ మోడల్స్, అన్ని లేటెస్ట్ మోడల్స్ అన్ని కూడా మీకు నేను నేర్పిస్తున్నాను. online classes మీరు అందరూ కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఎంతసేపు మనం మన డ్రెస్సులు మనమే కాకుండా ఇంటికి ఉపయోగపడేవి నేర్పించాలి అని అనుకుంటున్నాను. మన క్లాసెస్ లో ఉన్న పాత స్టూడెంట్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే బ్యాగ్స్ నేర్పించమని. ఈ బ్యాగ్స్ ఏంటంటే మన ఇంట్లో ఉన్న క్లాతులతోనే మనం బ్యాగులు అనేవి రెడీ చేసుకోవచ్చు. మనకి ఎంతసేపు మన ఒంటి మీద కట్టుకునే బట్టలే కాకుండా ఇవి ఏంటంటే నైటీస్ తో కానీ ఏదైనా సరే మనకి వాడము అనుకున్న క్లాతులు బాగున్నాయి కానీ వాడము అనుకున్న క్లాతులతో కూడా మీరు ఏ క్లాత్ అయినా సరే, కాటన్ క్లాత్ అవ్వచ్చు, సిల్క్ క్లాత్ అవ్వచ్చు, దేనితోనైనా సరే బ్యాగ్ మేకింగ్ అన్నది నేర్చుకున్నారు అంటే మల్టీ పర్పస్ అన్నమాట. ఇలా ఏంటంటే మల్టీ పర్పస్ క్లాసెస్ అన్నవి ఈ బ్యాగ్స్ వల్ల ఏంటంటే మనకి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. మరి ఈ బ్యాగ్స్ మనకి ఎక్కువగా యూజ్ అయ్యేవి ఏంటంటే శారీస్ పెట్టుకునే బ్యాగ్స్. చూడడానికి చిన్నదన్నా సరే ఎంత పని అంటే మీకు ఇంట్లో 50% మనకి పని అన్నది తగ్గించేస్తుంది. చక్కగా శారీస్ పెట్టుకునే బ్యాగ్స్ ని మనం మనకి మనమే ఓన్ గా స్టిచ్చింగ్ చేసుకుంటే తక్కువ రేటుకి అవుతుంది, సరేనండి. అలాగే ఒకదాని తర్వాత ఒకదాని మీద ఒకటి బ్యాగ్స్ పెట్టేసుకుంటే చక్కగా మనకి శారీ, బ్లౌజ్, పెట్టికోట్ అన్ని కూడా ఒకే దాంట్లో పెట్టేసుకుంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా సరే అదే బ్యాగ్ అని తీసుకెళ్ళి మనం మన సూట్ కేసులో పెట్టేసుకుంటే మనకి ప్యాకింగ్ ఈజీ అవుతుంది, అలాగే కబోర్డ్ కూడా బాగుంటుంది. అలాగే పర్సనల్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఒక బ్యాగు, షాపింగ్కి వెళ్ళేటప్పుడు షాపింగ్ ఒక బ్యాగ్, షాపింగ్ చేయడానికి ఒక బ్యాగు, అలాగే ఇంకా పర్సనల్ ఐటమ్స్ అవ్వచ్చు, కాస్మెటిక్స్ అవ్వచ్చు, ఏదైనా సరే పెట్టుకోవడానికి ఒక బ్యాగు, అలాంటివి ఇంపార్టెంట్ అన్నీ కూడా మీకు నేను నేర్పిస్తాను. ఇంకొకటి మొబైల్. మనం ఎప్పుడైనా వాకింగ్కి వెళ్ళినా, జిమ్కి వెళ్ళినా, ఎప్పుడైనా సరే మనం మొబైల్ క్యారీ చేయాలంటే చేత్తో పట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే డ్రెస్కి మనం పాకెట్స్ ఎలాగా ఉంటే పెట్టుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మనకి సేఫ్టీ కోసం ఏంటంటే మనకి మొబైల్ బ్యాగ్ ఉంటే బాగుంటుంది. మనకి హ్యాంగ్ చేసుకుని చక్కగా మొబైల్ బ్యాగ్ని ఒక మొబైల్ మట్టుకి పెట్టుకునేటట్టుగా ఆ బ్యాగ్ని ఈ రకంగా మనకి మల్టీ పర్పస్ కి యూజ్ అయ్యే బ్యాగ్స్ అనేవి నేను నేర్పిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంతవరకు ఈ రోజు వరకు మీకు ఎవరు ఆన్లైన్ క్లాసెస్ లోని ఈ బ్యాగ్ క్లాసెస్ అనేవి నేర్పించరు. ఇంకా ఫీజు విషయానికి వస్తే జస్ట్ 999 అండి. మీరు ఎక్కడ నేర్చుకోవాలనుకున్నా సరే ఆఫ్లైన్ లో కూడా ఇలాంటి క్లాసెస్ అనేవి దొరకవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లో యాడ్ చేసుకుంటాను. దీనికి కూడా లైవ్ క్లాసెస్ అనేవి ఉంటాయండి. నన్ను చూస్తూ చక్కగా మాట్లాడుతూ ఏ ఏ మెటీరియల్స్ కావాలి, ఏంటి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్ని కూడా మాట్లాడుకుందాం, సరేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా మనకి ఏంటంటే ఎంతసేపు మిషన్ కుడుతుంటే మనకి మనమే కుడుతుంటే ఇంట్లో వాళ్ళు కూడా విసుక్కుంటారు. అలా కాకుండా ఇంట్లోకి సంబంధించినవి కుడితే మనల్ని ఇంకా చాలా మెచ్చుకుంటూ ఉంటారు. చక్కగా మనకి ఇంటిని ఆర్గనైజ్ చేయడానికి చక్కగా ఉంటుంది, సరేనండి.
ఇలా ఇంట్రెస్ట్గా బ్యాగ్స్ నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక లైవ్ క్లాసెస్లోని జాయిన్ అవ్వండి. ఇంకా 4-5 డేస్లోనే ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తాను. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అనౌన్స్మెంట్స్ ఏమైనా ఉంటే కనుక మిస్ కాకుండా చూడగలుగుతారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సరేనండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.